ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. ఇప్పటికే మాఘమాసం మొదలైపోయింది. ఈ నెలలో ఎన్నో పండుగలు ఉన్నాయి. అందులో అత్యంత పవిత్రమైన పండుగలు ఏమిటంటే సూర్యుడు జన్మించిన రథసప్తమి, అలాగే మహాశివరాత్రి. ఈ నెల ఫిబ్రవరి నాలుగో తేదీన రథసప్తమి వచ్చింది. మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమిని రథసప్తమి అని అంటారు. ఈ రోజున చేసే పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైన పరిహారాలకు ఐశ్వర్యం, సంతానం, సుఖ సంతోషాలు అలాగే ఆయురారోగ్యాలు లభిస్తాయని నమ్మకం. కాబట్టి ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున ఇంట్లో ఎలా పూజ చేయాలి, ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫిబ్రవరి నాలుగో తేదీన రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి రోజునే సూర్య భగవానుడి మొదటి కిరణం భూమిపై పడిందని నమ్మకం. కాబట్టి ఈ రథసప్తమిని చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ త్వరగా పరిష్కారం అవ్వాలంటే రథసప్తమి రోజున ఇంట్లో పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పవిత్రమైన మాఘమాసంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి మాఘమాసంలో వచ్చే ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించడం ద్వారా విపరీతమైన సంపద మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయండి. ఈ రోజున స్నానం చేసేవారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో చిక్కుడు ఆకులు వేసుకొని స్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నీటిని సమర్పించండి. మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ రథసప్తమి రోజున సూర్యుడు చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకునే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ రథసప్తమి పండుగకి ఉంటుంది. ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు రథం ముగ్గులు వేయాలి. ఏ ఇంటి ముందు అయితే రథం ముగ్గు ఉంటుందో అలాంటికు ఐశ్వర్యాలు చేకూరుతాయి. సూర్య భగవానుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. రథసప్తమి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవితాంతం అదృష్టం మీ వెంటే ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఎర్రటి వస్త్రాలను ధరించి సూర్యదేవుని ఆశీర్వాదాలు పొందండి. ముఖ్యంగా ఈ రథసప్తమి పండుగ రోజున ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లను చిలకరించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఏడు తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. ఇక ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి నమస్కారం చేసుకోండి. రథసప్తమి రోజున లక్ష్మీదేవిని పూజించడం ద్వారా త్వరలోనే మీకు మంచి రోజుల ప్రారంభమవుతాయి. ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి వస్తుంది.
యాలకులు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి ఈ రథసప్తమి రోజున కర్పూరం పైన ఒక యాలుకయను పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఆకస్మిక ధన లాభం వరిస్తుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ముఖ్యంగా రథసప్తమి రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. తమలపాకులు డబ్బులు ఆకర్షిస్తాయి కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున ఒక తమలపాకులు తీసుకుని ఆ తమలపాకు మీద గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఈ తమలపాకులు మీ పూజ గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసుకొని తర్వాత మీ బీరువాలో పెట్టుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రథసప్తమి రోజున ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడవు. చాలామంది ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి ఈ శక్తివంతమైన సప్తమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు నిమ్మకాయలను కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎల్లప్పుడూ సుఖసంతోషాలు ఉంటాయి. రావి చెట్టును దేవత వృక్షంగా భావిస్తారు కాబట్టి ఈ రథసప్తమి పండుగ రోజున రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం కోటి జన్మల పుణ్యఫలాన్ని మూట కట్టుకుంటారు. జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. అలాగే ఈ రథసప్తమి రోజున సాయంత్రం నాలుగు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందైతే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని అనుగ్రహం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలను అనుభవించవచ్చు, విపరీతమైన డబ్బులు సంపాదించవచ్చు. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ రథసప్తమి పండుగ రోజున ఓం అంగారకాయకాయన నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. అంగారకుని అనుగ్రహంతో అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. మన ఇంటిపై సూర్య భగవానుని ఆశీర్వాదం ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ రోజున ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదివితే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.